పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell 9963707706.
KM super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా 20 సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, 24 గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి KM super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
Telangana ఎందుకు?
నిన్న వైస్ చైర్మన్ల ఎన్నిక జరిగింది. ఆ రెండు వైస్ చైర్మన్లు టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. దానికి అనుసంధానంగా నిన్న మాజీ మంత్రివర్యులు ఇద్దరు, తర్వాత వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పార్టీ మారడం, పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడడం జరిగింది. పార్టీ మారడం ఎవరికి తెలుసో మన ప్రజలందరికీ తెలుసు. ఏ పార్టీలో చేరి పదవులు అనుభవించారో అటువంటి వాళ్ళు పార్టీలు మారడం గురించి, ఫిరాయింపుల గురించి మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. తరువాత వైసీపీ, నేను కూడా వైసీపీ ప్రభుత్వంలో 3వ వార్డు తరపున నేను గెలిచిన కౌన్సిలర్ని. ఒక దళిత మహిళ అని కూడా చూడకుండా ఏ ఒక్క చిన్న పని వార్డులో ఏ ఒక్క చిన్న సమస్య గురించి మాట్లాడినా నన్ను పక్కన పెట్టేశారు. ప్రతి ఒక్క సమస్య గురించి చెప్పినా పట్టించుకునేది కాదు. అదే ఇప్పుడు ప్రశాంత్ మేడం గారు ఆ అవమానాలు భరించలేక ఎన్నో అవమానాలు, ఒక సమస్య గురించి ఎత్తితే ఆమెదా పక్కన పెట్టేసేయండి. సో ఇంత కేర్లెస్గా బడుగు బలహీన వర్గాలకి ఏం ప్రాధాన్యత ఇచ్చారు మీరు మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో? కష్టపడి ఎలక్షన్స్ అప్పుడు అసలు రాజకీయ అనుభవం లేకుండా రాజకీయాల్లో దిగాను నేను. రాజకీయాల్లో దిగి నేను కష్టపడి 3వ వార్డు అసలు టీడీపీ గెలుస్తుందని ప్రతి ఒక్కరు విశ్లేషకులు, ఈవెన్ పత్రికా విశ్లేషకులు అయితే ప్రతి ఒక్కరు చెప్పారు 3వ వార్డు టీడీపీ గెలుస్తుంది అని. అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ నేను కష్టపడి గెలవాలి, ప్రజలకు సేవ చేయాలి, ఉన్నత చదువు చదువుకున్నాను, పద్మావతి మహిళా యూనివర్సిటీలో డాక్టరేట్ సంపాదించాను కష్టపడి. సరే, ప్రజలకు సేవ చేయాలి, మనకు ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పి రాజకీయాల్లో అడుగుపెట్టాను. 3వ వార్డు అనుకున్న విధంగా అత్యధిక మెజారిటీ. ఈవెన్ ఇప్పుడు నిన్న ప్రసంగించిన ప్రసన్న కుమార్ రెడ్డి సారే అవాక్కైపోయారు, అమ్మా నువ్వు ఓడిపోతావు అనుకున్నావు అమ్మా, ఇంత అత్యధిక మెజారిటీతో ఎలా గెలిచావు అని అన్నారు. సరే, మనం గెలిచాము, ఇంకా ప్రజల సమస్యలు మనం చేయాలని చెప్పి గెలిచిన వెంట నుంచి గడప గడప ప్రోగ్రాం, స్వచ్ఛ సంకల్ప యాత్ర, ఆరోగ్య సమస్యల గురించి పోరాటం, ప్రతి నిత్యం ప్రజల్లో ఉండి అనేక ప్రోగ్రాంలు కండక్ట్ చేశాను. హెల్త్ క్యాంపెయిన్ అయితేనేమి, క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ అయితేనేమి, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ఇనిషియేటివ్గా తీసుకొని ఇక సీనియర్ నాయకులు కూడా ఆశ్చర్యపోయారు, ఏంద్రా ఈ అమ్మాయి ఇంత ఇదిగా చేస్తుంది. ఎందుకంటే నేను ఒక స్పోర్టివ్గా తీసుకున్నాను, ఒరే నాకు ఒక అవకాశం వచ్చింది, నేను చెయ్యాలి ప్రజలకి అని చెప్పి స్పోర్టివ్గా తీసుకుంటే ఈమె ఎదిగిపోతుందని చెప్పేసి తొక్కేసింది మీ పార్టీయే, వైసీపీ ప్రభుత్వమే. అబ్బాయి ఈమె ఎదిగిపోతుంది, ఈ మన అందనంత ఎదుగు. నన్ను 3 నెలలకే ఎంఐ యాక్టివ్గా ఉందని చెప్పి సోషల్ మీడియా కన్వీనర్గా చేశారు కోవూరు నియోజకవర్గం తరపున. నిన్న ప్రసంగించిన ప్రసన్న కుమార్ రెడ్డి సారే డిక్లేర్ చేశాడు, కోవూరు నియోజకవర్గంలో ఈమె సోషల్ మీడియా కన్వీనర్ అని. అప్పటి నుంచి తొక్కడం స్టార్ట్ చేశారు. అంటే ఏంది అంత సంఖ్యలో బంధించినట్టు చేస్తారా ప్రజల సమస్యల గురించి మాట్లాడితే? మీరు నిన్న మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదం. మేము స్వచ్ఛందంగా బయటకు వచ్చాము, వైసీపీలో గెలిచినా టీడీపీలో నుంచి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మా ప్రశాంతి మేడం గారిని గెలిపించుకున్నాం. మీరు గెలవకూడదని నిరంతరం మేము పోరాడి ఎండనక వాననక ప్రశాంత్ రెడ్డి మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మేడం ఒకటే ఒక మాట అన్నారు, కోవూరు నియోజకవర్గం వివాదరహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేయాలి, దాన్ని కట్టుబడి ఉండాలి. ఆ నిర్మాణంలో మేం కూడా భాగస్వాములు అవుతాము. ఆమె వివాదరహిత అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం నిర్మించే విషయంలో మేము కూడా ఆమె అడుగుల్లో ఆమె బాటలోనే మేమందరం నడుస్తామని నేను తెలుపుకుంటున్నాను. తర్వాత ఇంకొక విషయం అన్నారు మీరు, ఈ భూ కబ్జాలు చేసింది ఏ ప్రభుత్వంలో, అక్రమ లేఅవుట్లు వేసింది ఏ ప్రభుత్వంలో, ప్రకృతి వనరులు సంపాదన బుచ్చిరెడ్డిపాలెం కోవూరు నియోజకవర్గ వనరులను మొత్తం దోచేశారు. ఏ ప్రభుత్వంలో దోచారు? వైసీపీ ప్రభుత్వంలో దోచలేదా? మీరు దోచింది మీరు. ఇప్పుడు మళ్ళీ మా గురించి చెప్తున్నారు, పార్టీ ఫిరాయింపులు చేశారు, వైసీపీ కౌన్సిలర్లు అంతా టీడీపీకి వెళ్ళిపోయారని. మమ్మల్ని అనే అర్హత మీకు లేదు. మీరు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ అవమానాలు భరించలేకనే మేము క్రమబద్ధంగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరాము. అదే మా నాయకురాలు ప్రశాంతి మేడం గారు, ప్రశాంతి మేడం గారు నాయకత్వంలో మేము నడుచుకుంటాము. ఇంకొకటి కూడా నేను సవాల్ విసురుతున్నాను మీ అందరినీ. కోవూరు నియోజకవర్గంలో అన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యాను నేను, నన్ను 40 ఇయర్స్ ఇండస్ట్రీ నాది. నేను అన్నిసార్లు ఏ రోజైనా అసెంబ్లీలో కోవూరు ప్రజల సమస్యల గురించి మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి మీరు.
గెలిచిన ఎటువంటి రాజకీయ అనుభవం లేదు ప్రశాంతి మేడం గారికి. రాజకీయ అనుభవం లేకుండా గెలుచుకున్నారు అత్యధిక మెజారిటీతో. ప్రతి ఒక్క అసెంబ్లీ సమావేశంలో ప్రజల గురించి, కోవూరు ప్రజల గురించి గళమెత్తుతున్నారు అసెంబ్లీలో. ఇది మీరు చేశారా గత ప్రభుత్వంలో? అటువంటి మేడం గారిని ఏదో వైస్ చైర్మన్లుగా గెలిపించేశారు, అక్రమంగా చేశారు, నీతి నియమాలు పాటించలేదు అని అనడం అనేది సమంజసం కాదు. ఇంకొకసారి మీరు ప్రెస్ మీట్ పెట్టాలన్న ఆత్మ పరిశీలన చేసుకొని ప్రెస్ మీట్లు పెట్టండి. మేము రెడీ, మేము సిద్ధం. మీరు ఏమేం చేశారో ఇంకా నా దగ్గర ఒక లిస్ట్ ఉంది. ఇప్పుడు సమయాభావం వల్ల చాలామంది పెద్దోళ్ళు మాట్లాడాలి. ఇంకా ప్రెస్ మీట్లో కూడా ఇదే విధంగా మాట్లాడతాను. మా మేడం గారిని, మా పెద్ద ఆయన ప్రభాకర్ రెడ్డి సార్ని గారిని అన్నారంటే ఇంకా ఇంకా గళం ఎత్తాల్సి వస్తుంది. ఇది ఒక ఛాలెంజ్ మీ అందరికీ. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.